మొగోడిని నువ్వా? ఏ పెళ్ళము మొగోడి ఇంటికి వచ్చేటాలకు ఎద్దు ముల్లి కట్టే పడితే ఎట్లా గజ గజ అనుకుతుందో, మొగోడి ఇంటికి వచ్చేటాలకు ఆడిది గజ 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 అనకాలే, భయపడాలే.
చిన్న బ్యాటరీ
నేను చెప్తానా అద్దు అంటున్నా.
చెయ్యాలంటానా?
ఏ అంటే ఎంత అంటే అంత అంటావా?
అవు మరి.
అంటే నా ఇంట్లోనే ఉన్నదా?
అంటే నేను అట్టుకనే వచ్చిందా? నేను అట్టుకనే వచ్చిందా?
అంటే నా ఇంట్లోనే ఉన్నదిరా అది కట్నం.
నువ్వు తీసుకోలేదా కట్నం? నువ్వు తీసుకోలేదా రెండు లక్షల కట్నం?
ఇప్పుడు నువ్వు కాక తెచ్చినావు రెండు దేనికి పని చేసినా ఏడవేని నా ఇంట్లో ఉన్నదిరా
ఏడవేణి అవి.
అంటే నేను అట్టుకనే ఉన్నది
మీరు.
అయ్యా, నీ ఇంట్లో కాదు లొల్లి, ఏ ఇంట్లో అయినా గీ లొల్లే ఉంటది.
అనుకుంటానా?
ఆహా, ఎక్కడన్నా మీదే లొల్లా?
నేను అట్టుకనే అట్లగా నేను అట్టుకనే అనుకుంటాను కానీ నేను రాకముందు ఇక్కడ బుగ్గి వెలిగిందా?
ఎక్కడనైనా గిదే లొల్లి ఉంటది.
నేను వచ్చినాకనే బుగ్గి వెలిగింది ఈడ. ఏమంటావు సిరనా?
నీ హవా మేము
నేను వచ్చినాకనే బుగ్గి వెలిగింది ఈడ.
ఈ మహిళా సంఘం చేయబట్టే ఇట్లా బతుకుతానం కానీ లేకపోతే ఏం లేదు.
నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో, నా మాట వినక నువ్వు గిట్లనే ఒరినావు అనుకో, నేను ఊరికే పొద్దున్న దాకా నీతోటి మాట్లాడేదాన్ని కాదు, ఒర్రేదాన్ని కాదు.
మరి ఏం చేస్తావే?
నేను ఆధార్ కార్డు పట్టుకుంటా, ఆయన బ్యాగ్ వేసుకుంటా. నేను బస్సు ఎక్కింది అంటే తాత కొడుక నేను రాష్ట్రం అంతా తిరుగుతా, నేను కిరాయి పెట్టుకొని తిరగాలి.
ఊరిని మరి ఒక మీ ఆడోళ్ళు ఎత్తనే గెలిచిన ఆడే అనంతరెడ్డి.
రేవంత్ రెడ్డి.
ఆ రేవంత్ రెడ్డి, ఆ రేవంత్ రెడ్డి మీ ఆడోళ్ళు ఎట్లా ఎత్తనే గెలిచిందా? మా మొగోళ్ళందరూ వేయలేదా?
వేసిండ్రు, మరి మీకేం కావాలి?
మా మొగోళ్ళందరూ మరి ఏస్తే గెలిచింది కాబట్టి మరి పొద్దు పొద్దు దాకా కాయకట్టం చేసి ఇంటికి వస్తాం, ఆ డ్యూటీ పోయేస్తాం, జాబులు చేసేస్తాం. ఇంటికి వచ్చేటళ్ళకు మరి ఆధార్ కార్డు మాకు మీకెట్లా ఫ్రీ పెట్టిండో మాకు కూడా గట్లే పెట్టి కట్టం చేసి ఇంటికి వచ్చేటళ్ళకు ఆధార్ కార్డు పట్టుకొని బర్రణి షాప్ కాడికి పోతే ఓ నైన్టో ఓ కోటరో మాకు ఇచ్చేయండి మరి
గట్ల కాదు, తాగక తాగక ఒక్కనాడు తాగుతూనే సోయి తప్ప ఎక్కడ పడేది, మీకు సోయి లేదు, ఇంటికే రారు.
ఇంటికే రారు.
ఇక రోజు మీకు పిరిగా మందు పోసేది ఉంటే మీరు ఇంటికి వస్తారా? బరాని షాపు కానీ ఆడ వండరా?
ఆహా, ఊరి బత్తాలకు చెప్పులు లైన్ పెట్టినట్టు అటే ఉంటుందా? అంటే ఇంతే అంటావా? ఆమె ఎన్ని చెప్పినా కానీ భార్య మాటలు ఇంతలేదు. అందుకే అన్నారు ఆడోళ్ళు మాట్లాడితే సిమెంట్ తోని గోడ పెట్టినట్టు బలంగా ఉంటుందాట. నా మోకు కలకొడుకులు మాట్లాడుతాను రో ఈత కమ్మలతో దడి కట్టినట్టు కూడా ఉండదే. అబ్బో ఓ బామా కమలాక్షిదేవి, అయిన దానికి ఆయాసం లేదు, జరిగేదానికి చింతేం లేదు, ఇక జరగబోయేదానికి బాధేం లేదు. ఓరి ఎంత దూరమో రాను కూడా గంతే దూరం, ఇక్కడ దాకా వచ్చిన అట్టి ఎట్లా పోతామమ్మా?
ఆగో పెళ్ళంటే సామాన్యం కాదు, శర్లబల్లం తోలి కొమ్ములకు బేరం పెట్టినట్టు కాదు. పిల్లకు పిల్లగారు నచ్చాలి, పిల్లగారికి పిల్ల నచ్చాలి. ఈడీడు గలవాలి ఏమందుకోవాలి, బుర్ర బుర్ర గలవాలి కొట్లాడాలి. నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలు, కోరుకున్న మొగోడు కొంగు పట్టిన దాలు, ఐసు గల్ల మొగోడు కన్ను కొట్టిన దాలు అన్నారు. ఇప్పుడే ఇదే గడియ లోపల ఏడుగురు శ్రేష్టమైన బ్రాహ్మణులు వినిపిస్తా, ఎనమండుగురు మంత్రి మళ్ళీ వినిపిస్తా. మా బిడ్డది కాలు గోరుకాని తెలియ కంటి రెప్పరాక బంగారు చిత్రపటం తీసి మంత్రి వాళ్ళ చేతి లోపల బ్రాహ్మణుల చేతి లోపల పెడతాను అన్నడేనా? రాజు తలుచుకుంటే గాజు గమ్మ అవుతుంది, మనం తలుచుకుంటే మట్టి కూడా ఊడబెట్టలేము. అరే బ్రాహ్మణులు, అరే మంత్రి వాళ్ళు, ఇప్పుడే ఇదే గడియ లోపల నా బిడ్డ ఫోటో పట్టుకొని నాలుగు రాజ్యాల లోపల ప్రజలు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి నా బిడ్డకు తగ్గ వరుణ్ణి తోలుకరండి. చింత చెట్టుకు దీటి కట్టి శివుడు మెచ్చే పెళ్లి ఎత్తా, రాళ్ళ చెట్టుకు దీటి కట్టి రాజులు మెచ్చే పెళ్లి ఎత్తా, రంగ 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 వైభవంగా పెళ్లి ఎత్తా. వెళ్ళిపోయి నా బిడ్డకు తగ్గ వరుణ్ణి తోలుకరండి కొడుకా. హలో, పెళ్లి చేసుకున్న సంవత్సరం బిడ్డది.
రాజ్యాన రాజు వీరచక్ర మహారాజు బట్టు వాళ్ళ చేతిలో కూడా బ్రాహ్మణుల చేతిలో కూడా ఆ తల్లి రూపవతి దేవి ఫోటో పెట్టిండ్రు. నాయనా నాలుగు రాజ్యాలు తిరుగుండ్రి, నాలుగు దేశాలు తిరుగుండ్రి,
ఏయ్ కూర్చోరు కూర్చోరు, లొల్లి పెట్టద్దు అమ్మ.
నాలుగు దేశాలు తిరిగి చక్కని పిల్లగాన్ని మాట్లాడుకోని రమ్మన్నప్పుడు పట్టు వాళ్ళు బ్రాహ్మణులు బయలుదేరైన గాని సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలా, సిరులుండి చావులెందుకమ్మా మన పల్లెల్లోనా,
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, తిరులుండి సాగులెందుకమ్మా ఈ పల్లెల్లోన.
సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణ, సిరులుండి చావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, తిరులుండి సాగులెందుకమ్మా ఈ పల్లెల్లోన.
కరీంనగర్ మన కమల బిండరం, హైదరాబాద్ మన గండగుందిరా, మేధావులకు నిలయం మేడిగడ్డ మన మెదకు జిల్లరా.
నిజమైనది
వేటిగడ్డ మన మెదకు జిల్లరా, వేటిగడ్డ మన మెదకు జిల్లరా.
మన ఓరులకు
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, తిరులుండి సాగులెందుకమ్మా ఈ పల్లెల్లోన.
గలగల పారే గోదారున్నది, ఎలుగులు ఇమ్మే ఎండి గనుల రాని మన సింగరేణిరా, ఎఫ్సిఐ మన గండగుందిరా,
ఏంటిరా?
ఎఫ్సిఐ మన గంట ఉందిరా, ఎఫ్సిఐ మన గంట ఉందిరా.
రాత్రి పగలు తేడలేదు కదురో మన రామగుండము, దేశానికే వెలుగునిచ్చినదరా విద్యుత్ గుండము.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో,
మరునాడైనా గాని ఏడుగురు మంత్రి వాళ్ళు బయలుదేరి ధనాధన్ ధనాధన్ భట్టువారు బ్రాహ్మణులు వెళ్ళి వస్తున్నారమ్మా. రాజులు మెచ్చిన రాజధానిరా అందాలు హైదరాబాదు, గురుకలు వేసే హుసేన్ సాగరు, గోల్కొండ మనశాలు బండరా, చార్మి నగరే చూడ చక్కనైనా అందాల భవనము, వారి సంపదకు లోటు లేదు కదరా మన భాగ్యానగరు. బట్ వాళ్ళు బ్రాహ్మణులు బయలుదేరిన ధనాధన్ నాలుగు రాజ్యాలు తిరుగుతున్నారు, నాలుగు దేశాలు తిరుగుతున్నారు. తూర్పు రాజ్యం వెళ్ళి వేయిండ్రు. ఇల్లు దొరిసిన కాడ పిల్లగాడు దొరకలేడు, పిల్లగాడు దొరిసిన కాడ ఇల్లు దొరకలేదు, అన్ని దొరిసిన కాడ వాళ్ళకు వరుగులు దొరవ పాయనమ్మా. పడమటి రాజ్యం వెళ్ళి వచ్చిండ్రు. అందమైన బాలుండి ఎక్కడ చూసినా గాని ఆ రూపాది దగ్గ అమ్మాయి అమ్మాయి దగ్గరైనా గాని వరుడు దొరుకుతలేడమ్మా. తిరుక్కుంటా వాళ్ళురా రామదేవ ఎడబోత ఉన్నరా. తిరుక్కుంటా తిరుక్కుంటా రాను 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 అది గజాపురి తాలూకా ఢిల్లీ హస్తినాపురి పట్నము, పంచో పాండవులేలే రాజ్యం అమ్మా. పాండవులేలే రాజ్యం లోపల పొలువార వీధికి వచ్చిండ్రు.
చల్లటి వాతావరణం.
పొలువార వీధికి వచ్చే వరకే చల్లటి వాతావరణం కనబడుతుంది, పచ్చని పైర్లు కనబడుతున్నాయమ్మా. రాను రాను బట్టు వాళ్ళు బ్రాహ్మణులైనా గాని అది గజాపురి తాలూకా ఢిల్లీ హస్తినాపురి పట్నం పాండవులేలే రాజ్యం. కాసుంబాగా తోట్లకు వచ్చే వరకే ఎటు చూసినా గాని చల్లటి వాతావరణం కనబడుతుంది, పచ్చని పైర్లు కనబడతాయి, ఆవును పులి సయ్యాటలు ఆడతాయి, పామును మింగిస సయ్యాటలు ఆడుతుంది, పిల్లి ఎలక సయ్యాటలు ఆడుతుంది. అమ్మమ్మ, ఇంత ధర్మగల్ల దేశమా, ఇంత పుణ్యంగల్ల దేశమా, ఇంతకు ఇది ఏ రాజ్యము అని ఆ బాటసారుల దగ్గరికి వెళ్ళి వచ్చిండ్రు భట్టు వాళ్ళు బ్రాహ్మణులు.
నానా ఇది ఏ రాజ్యం అయ్యా, ఇది ఏ దేశము నానా?
అని అడిగేటళ్ళకు, అయ్యా ఇది ఏ రాజ్యమో కాదు, ఢిల్లీ హస్తినాపురి పట్నం లోపల పాండురాజుకు ఇద్దరు భార్యలు, మరి ఐదుగురు కొడుకులంటే ధర్మానికి ధర్మరాజు, ధర్మరాజు తోడబుట్టిన వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, నలుగురు ఉన్నారయ్యా. మరి ఐదుగురు పంచపాండవులు. ఈ రాజ్యం లోపల దేశం లోపల పచ్చ పచ్చని పొలాలున్నాయే నాయనా.
అయ్యా ఇది ఏదో రాజ్యం కాదు, పంచో పాండవులేల రాజ్యం అన్నారు. అప్పుడు భట్టువాళ్ళు బ్రాహ్మణులు వాళ్ళ మనసులో కూడా ఏమనుకున్నారయ్యా, చూసినవా పంచో పాండవులు అంటే వాళ్ళు దేవాన దేవతలే ఓడించిండ్రట, దేవతలతోటి వాళ్ళు సమానం అన్నారు.
అవునవును.
ఇంత దూరం వెళ్ళి వచ్చినాము, ఇంత రాజ్యం వెళ్ళి వచ్చినవే, పాండవులల్ల ధర్మానికి ధర్మరాజు అంటే ఎంతో దానాక ధర్మం కూడాట. అంతటి ధర్మరాజు ఒక ఒక్కసారి చూసిపోదామని చెప్పి పాండవులనైనా కాని రాజ్యము లోపల అది రాజే దర్బారు. దర్బారు వేడికి వచ్చే వరకు అందరికంటే పెద్దవాడు రాజు ధర్మరాజైనా గాని నిమ్మలి సింహాసనం మీద కూర్చున్నారు. వచ్చిన భక్తవాళ్ళు బ్రాహ్మణులైనా గాని వాళ్ళ పళ్ళ తిరిగి వందనాలు చేసి దాపల్ల తిరిగి దండాలు పెట్టి రాజులకు దండము, రాజ్య సభకు దండము. దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండము, దండమిదిగో దానవేంద్ర.
దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండము, దండమిదిగో దానవేంద్ర,
నానా దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండము, దండమిదిగో దానవేంద్ర.
దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండము, దండమిదిగో దానవేంద్ర.
మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, భుజగిరిట దండము, మేటి కిరీటి దారుడావు.
వేటిగిరిటి దారుడావు, వేటిగిరిటి దారుడావు, భుజగిరిడా దండము, వేటిగిరిటి దారుడావు.
గాత్రధారి సూత్రనందన, గాత్రధారి సూత్రనందన, గాలిదేవరా దండమా, గాత్రధారి సూత్రనందన.
గాత్రధారి సూత్రనందన, గాత్రధారి సూత్రనందన, గాలిదేవరా దండము, గాత్రధారి సూత్రనందన.
ఓ రాజా, ఓ నానా,
మనసులోని నాది మాట, మనసులోని నాది మాట, ఏదో తెలిపిన ఓరాజు, మనసులోని నాది మాట.
రాజే ధర్మరాజు చూసిండ్రు. వచ్చిన పట్టు బ్రాహ్మణులైనా గాని పది ఏళ్ళ పబ్బలు పట్టిండ్రు, వరగాల తౌసు పట్టెనమ్మా.
అయ్యో అయ్యో కొడుకో కొడుకా, రాజులు ఏరే కచ్చీరి వేడికి వచ్చి కనుక నీ వలపల తిరిగి వందనం అన్నది. దాపలే తిరిగి దండాలు పెట్టిండు. ఏ ఊరు ఏ పల్లె, మరి ఎంత దూరమేనా ఆకలైన కడుపు అన్నం పెట్టే రాజ్యమాన్ని మీరు వచ్చిండ్రా, దూపలైన కడుపుకు మంచినీళ్ళు వచ్చే రాజ్యమాన్ని మీరు వచ్చిండ్రా, వచ్చిన కష్టం ఏం పని కొడుక
అప్పుడైనా గాని వచ్చిన భట్టు బ్రాహ్మణులు ఒక్క మాట అన్నారు. నానా ఇక్కడ ఈ దగ్గర మాది వీరచక్రపురి పట్నం, మా రాజ్యాన రాజు వీరచక్ర మహారాజు తన భార్య కమలాక్షి దేవి ఒక ఒక బిడ్డ రూపవతి దేవి. మా రాజు అన్న బిడ్డకైనా గాని ప్రేమతోటి పెళ్లి కోరికతోటి లగ్గం చేయాలని చెప్పి మా రాజు కన్న బిడ్డ ఫోటో పట్టుకుని నాలుగు రాజ్యాలు నాలుగు దేశాలు తిరుక్కుంటా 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 మేము వెళ్ళి వస్తాను. తండ్రి ఎక్కడ తిరిగినా గాని అమ్మాయి దగ్గ వరుడు మాకు దొరకలేదు. పంచో పాండవులంటే అందరికన్నా పెద్దవాడు నువ్వు ధర్మరాజు, రెండో వాడు భీముడు, మూడో వాడు అర్జునుడు, నాలుగో వాడు నకులమహారాజు, అందరికంటే చిన్నవాడు సర్వం తెలిసినోడు సహదేవుడు. ఐదుగురు అన్నదమ్ములల్లా నాలుగో వాడు నకుల చక్రవర్తి కన్న కొడుకు, ఆ తల్లి పొన్నమాదేవి కన్న కొడుకు రాజే రంపాల మహారాజు మీ కొడుకున్నాడట. తండ్రి మీ కొడుకైనా కానీ ప్రేమతోటి పెళ్లి కోరికతోటి లగ్గం చేస్తారు రానయ్యా.
అనేటాళ్లకు ధర్మరాజు కళ్ళ చూసిండు. అరే పెళ్ళంటే సామాన్యం కాదు, మరి కాళ్ళకాడికి వచ్చిన బేరం కాశీవైనా దొరకదు అన్నారు. ఆహా, మరి నా పొల్ల పోటు చూడు వాని ఆనాటి దినమందు ఆ ధర్మరాజు చేతిలోపల పెడితే ఆ రూపాలదేవి ఫోటో దృష్టిలకు గుండెలు గుబెలు అనే కార్యాలు చల్లు అన్నాయి. అబ్బా ఏ విధంగా ఉన్నది, ఒడిసేటి పొత్తుల మెలిగేటి జీవుల పుల్లపు ఎన్నీల పూసిన తంగడోలే, ముప్పై ఆరు వర్షరేఖలు, ముప్పై ఆరు చంద్రరేఖలు, చెప్పలు చెప్పుడద్దాలు, కళ్ళు కలవరేఖలు, బొమ్మలే సింగరేణి. అరవై కోట్ల ఆడోళ్ళు అందమంత ఆడవిల్ల ఒంటి మీద ఉన్నది. మరి ఎంత దూరం మేనా బడబడ రౌతు వేసి బాయిలేసిన సందవు కాదు. మరి ఈ పొల్లపోటో కనుకనేమి, మా కొడుకు కనుకనేమి, మా తమ్ముడు నాలుగో వాడు నకుల చక్రవర్తి కొడుకు రాజ రంపాల మహారాజు ఉన్నాడు. మా కొడుకు చూపెట్టి అమ్మాయి నచ్చిందంటే ప్రేమతో అని పెళ్లి చేద్దామన్నరే తమ్ముడు.
మా కొడుకు ఇష్టమైనటువంటి ప్రేమతోటి పెళ్లి కోరికతోటి లగ్గం చేస్తాం. నానా ఇంత దూరం వచ్చినప్పుడు మిమ్మల్ని అయినా కానీ మేము వ్యర్థం చేసేటోళ్ళం కాదయ్యా అన్నీ అంత దండి ధర్మరాజైనా గాని ఈ కుర్చీల మీద కూర్చోండి బట్టు వాళ్ళు బ్రాహ్మణులు అని చెప్పి తాగటానికైనా కానీ చల్ల మజ్జిగలిచ్చిండు.
దా ఇంటికి పంపా, ఓకేనా? కూర్చోండి.
అప్పుడు బడి వేరే పిల్లగాడు రాజే రంపాల మహారాజు అంటే బడికి వేరవాడు ఆ బడికాడనైనా గాని రాజులకు యోగితమైన విద్యు విద్యలని నేర్చుకుంటాడు. కత్తి సాము, కర్రసాము, వివిద్యలు, భారత భాగవతం, పురండము. పిల్లగాడంటే అంత దండి విలువిద్యలలో ఆరితేరిందట రాజే రంపాల మహారాజు. మా తండ్రి ధర్మరాజు వేడికి వెళ్ళిపోయి మా తండ్రి దగ్గర నేను సెలవు తీసుకొని మా కన్న తల్లి వేడికి వెళ్ళిపోయి అన్నం తినవత్తనాని. రామ రామ సీతారామ రామ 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 బాలుడు చిన్నవాడు రామ రామ రామ. రాజు బయలు వెళ్ళినాడు రామ రామ రామ. ఆ దొరబయలు వెళ్ళినాడు రామ రామ రామ. రాజే రంపాల మారాలంటే వాడలు ఎల్లిండు, మేడలు ఎల్లిండు, వేలకొండ వందనాల రెడ్డి వాడ ఎల్లిండు, బ్రాహ్మణ కొండ వందనాల బంగారు వాడ ఎల్లిండు. రాజే దర్బారు వేడికి ధర్మరాజున్న వేడి ఎర్రవచ్చనమ్మ.
అందట్ల పెద్దవాడు ధర్మానికి ధర్మరాజు కళ్ళ చూసిండాట. ఆగో ఎంత దూరం పోయిన నా నాలుగో తమ్ముడు నకల చక్రవర్తి కన్నది వాడైనా ఐదుగురి చేతి లోపల మా కొడుకు పెరిగిందా.
కొడుకురాల కన్నా కొడుకు రామ రామ రామ. ఏయ్! రామ రామ రామ.
నువ్వు చెవినంది పెట్టారే
రామ రామ రామ.
నువ్వు మనవయ్య
రామ రామ రామ.
కుమారా నా కొడుక రాజ రంపాల మహారాజా, కొడుకా రాజ రంపాల మహారాజాని సగ్నం మీది బొమ్మలే సంకనేసుకున్న విధము ఢిల్లీకి రాజైన తల్లిదండ్రి కొడుకు అన్ను. అరవై ఏళ్ళ కొడుకైనా అడ్డవాపు దిగుతుంటే తల్లిదండ్రి కొడుకే అంటారు కానీ వాళ్ళు అంటారయ్యా. కొడుకా నువ్వు వచ్చినందుకు సంబరమాయ సంతోషమాయ బడికాను తల్లి ఇంటికి వచ్చినవు. ఆకలైన కడుపుకు అన్నం తినే ముందు ఒక మాట కొడుక.
నానా ఏ మాట నానా, మీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ మీకెవరున్నారు తండ్రి?
కొడుకా పాల మహారాజా, నీకు ఈ సంవత్సరం ప్రేమతోని పెళ్లి కోరికతోని లగ్గం చేద్దామని అనుకుంటున్నావు. నువ్వు అంతలంతల్లో ఇంటికి వచ్చినావు. మరి వచ్చిన బ్రాహ్మణులు మంత్రి వాళ్ళు కనుక ఆడవిళ్ళ ఫోటో తీసుకొచ్చిండ్రు. ఈ పుల్ల నీకు నచ్చిందంటే ప్రేమతోని పెళ్లి ఎత్త కాదు కొడుకు,
కన్న తండ్రి ధర్మరాజు, నానా ఈ అమ్మాయి నీకు నచ్చినట్టయితే ఈ సంవత్సరం నీకు పెళ్లి చేస్తావు అన్నాడు.
నచ్చితే చేద్దాం.
ఆడవిల్ల ఫోటో చేతిలో కూడా పట్టుకున్నాడు రాజే రంపాల మహారాజు. ఆ పిల్లను చూస్తే ఎట్లా ఉన్నదయ్యా? పొడిసే బుద్ధుల వెలిగే దియ్యోల కాలే జ్యోతుల పున్నమ వెన్నీల పూసిన తంగడి అరవై ఆరు అచ్చరేఖలు ముప్పై మూడు చంద్రరేఖలు నాగలి నడివంక కొడలి కొడివంక చంద్రుడు చంద్రవంక. ఈ భూమి మీద అరవై ఆరు కోట్ల అందవంతనైనా గాని ఆడవిల్ల మీద కనబడుతుంది. కానీ గోరు కంటి రెప్పదాకా చూస్తే ఎంతో ముద్దుగున్నది ఆ తల్లి రూపవతి దేవి. అబ్బబ్బా, రాజు రంపాల మహారాజు ఫోటోను చూసి ఇరవై తులాల బంగారం ఎందుకయ్యా పక్కన ఇంపైన భార్య ఉంటుందా? అరవై తులాల బంగారం ఎందుకయ్యా పక్కన అందమైన భార్య ఉంటుందా? కానీ రాజు రంపాల మహారాజు రూపవతి ఫోటో చూసిండు. నానా ధర్మరాజా, మీ అందరి తండ్రులకు తల్లులకు ఇష్టమైనట్టు ఉంటే ఈ పెళ్లి నేను చేసుకుంటా కాదు నానా.
ఆ కొడుకు ఇష్టం అనటళ్లకు ఆ ఐదుగురు తండ్రులు భుజాలు వినబొంగింది. ధన ధన్ ధన ధన్ మంత్రి వాళ్ళ బేడికి చేరవచ్చింది. బ్రాహ్మణుల కళ్ళ చూసి, ఏ మంత్రులారా, మా కొడుకు కనుకనేమి మీ ఆడవిళ్ళ ఫోటో చూసి ఇష్టపడ్డాడు.
అయ్యా మరో
మరి ఎంత దూరం పోయినా మరి లగ్గం కాయమాకులు అనుకున్నదంటే, లగ్గం కోటి వేసిందంటే అన్నంత లోపల పెళ్లి చేద్దామన్నరే మాయమ్మ.
ఈ వచ్చిన భట్టు వాళ్ళు బ్రాహ్మణులు నాయనా మీకు ఇష్టమైంది మాకిష్టమైంది, మాకు ఇష్టమైతే అక్కడ మరి రాజుకి ఇష్టమైన తండ్రి. కానీ ఒక్క మాట కాయమాకులు కాయమాకులు అని చెప్పి ధర్మరాజును వచ్చిన భట్టు వాళ్ళు బ్రాహ్మణులు మాట్లాడుకుంటాండ్రు. రెండో వాడు భీముడు కళ్ళ చూసి, అన్నా ధర్మరాజా,
అరే తమ్మి ఏందిరా, అగో ఇదేందిరా సంబంధం నచ్చలేదంటే?
ఈ సంబంధం నాకు నచ్చలేదే. అన్నా ధర్మరాజా, ఈ సంబంధం నాకు నచ్చలేదే.
అగో ఇదేం మాటరా, కాళ్ళ కాడికి వచ్చిన బేరం కాశీపోయినా దొరకదు అన్నారు. ఎత్తిపోయిన పెళ్లి ఏడేళ్లకైనా కాదు అన్నారు. ఎందు గురించి నచ్చలేదురా?
ఎందు గురించి నచ్చలేదంటే ఆ ఎద్దు మంచిది అయినట్టు అంటే అంగట్లే అమ్ముడు పోవాలి, ఆ ఎద్దు లండులో కూడా అయిందనుకో అంగట్లే అమ్ముడు పోవాలి.
ఇదేంది? అరే ఆ ఎద్దు
అదే మనకే తక్కువదే, మనం మొగోళ్ళం, మనం పిల్లగానోళ్ళం, పిల్లగానోళ్ళమే పిల్ల జాడల తిరగాల గాని పిల్లోళ్ళే ఫోటో పట్టుకొని పట్టు వాళ్ళు బ్రాహ్మణులు అయినా కానీ ఇంత దూరం ఇంత రాజ్యం వెళ్ళి వచ్చిర్రంటే ఆ పిల్ల కులమే తక్కువ ఉన్నదో, గుణమే తక్కువ ఉన్నదో, ఏ వడివంక ఉన్నదో.
తెలివి కళ్ళు కాదే.
అందుకొరకే ఈ సంబంధం నాకు నచ్చలే. ఎందుకొరకంటే నాలుగు ఊళ్ళో పేరు వేణుల్లో మనం పంచ పాండవుల కోడలంటే ఎట్లుండాలి, ఎక్కడ మనకు మచ్చుండద్దు. అందుకొరకే ఈ సంబంధం నాకు నచ్చలే.
తమ్ముడా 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 భీమన్నా తమ్ముడా, ఇంత దూరం పోయినా మన కొడుకు ఇష్టపడ్డాడు కాబట్టి పెళ్లి చెయ్యాలి. నువ్వంటే కాదు నేనంటే కాదు నీకెవరికరా, నువ్వు అప్పుడే కూర్చో, పెళ్లి అయ్యేది ఆ కాకుండా ఉంటాదిరా. నువ్వు శాంతించు, నీకెక్కడ వెనక ఇదే కోపం.
ఇదే నువ్వు నాకు నచ్చలే, నువ్వు నాకు నచ్చలే, నీ
ఈ కోపం ఇంటికాడ ఇంటికాడ అన్నం తినవైతుంది, ఇక్కడికి వచ్చిన వల్ల ఇంకా తినవైతుంది.
నాకు నచ్చినాక తిననా?
ఆగో ఏ తమ్ముడా అద్దురా అద్దురా అని తమ్ముడిని దొరతన పెట్టిండు ఆ ధర్మన్న. ఆనాడు తినవంత కాయమాకులు అనుకున్నాం కానీ మరి లగ్గం కోటి వేయాలంటే బ్రాహ్మణులు రావాలి. మరి అడవిలో రూపాల దేవికి రాజరంపాల మహారాజుకు స్థితులు నక్షత్రాలు చూస్తామయ్యా. లగ్గం కోటి వేసి మీకో లగ్గం కోటి ఇస్తాం, మా లగ్గం కోటి పట్టుకొని పోతాము. మీ రాజులు కోరుకొని మా పట్టం వస్తే రాజు వీరచక్ర మహారాజు సిద్ధ చెట్టుకు తీటి కట్టి శివుడు మెచ్చే పెళ్లి చేస్తారని అన్నంత లోపల ఆ బ్రాహ్మణుల గారికి నేను చూసినట్టు సూర్యబలము. మరి శుక్రవారం నాడు సూర్యపెల్లి కొడుకు, శనివారం నాడు గంగస్థానం, ఆదివారం ఉదయాన్నే ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఇట్లా గోవులు బయటికి వెళ్లే ముందు పదిహేను రోజుల పెళ్లి వచ్చింది కాదు నావో. నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డ? సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది వరంగల్ శివానగర్లా. సప్పట్లు కొట్టేటోళ్ళందరూ చెద్దర్ల కిందనే చేతులు కట్టుకుంటారు చలికి. అవలాల అక్కలాల కత్తుళ్ళు సప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలే. మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు. అట్లా కాకుండా ఇక పొద్దుకంగా ఆరున్నర అయితే అయిపోయే. సీరియళ్ళ మీద మన్ను అయ్యా రాజుగారి కూతుళ్ళు రంగయ్య పదాలు కోడలా కోడల కొడుకు పెళ్ళమాట.
మనసు మమత.
కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే పక్కింటి పెళ్ళం అవుతావా? ఇక అయిపోయా అయిపోయా కార్తీక దీపం సీరియల్ వన్ అయిపోయింది, టూ మొదలైంది. వాని నూనె ఉడతలేదు, వాని షిప్ప వలుగుతలేదు, వాని వత్తి గారిపోతలేదు. మళ్ళీ ఎవడో ముట్టిచ్చిండు. ఇక కార్తీక దీపం సీరియల్ నడవంగా దబ్బన నడవంతరాన కరెంటు గిట్ల వాయన నా కరెంటు అనుకున్న తిట్లే.
ఊరు తిరిగే కుక్క గూడుండే ఆటనే ఓ తల్లులారా. కార్తీక దీపం సీరియల్ అంటే నాకొక్క ముచ్చటానికి వచ్చి మొన్న గిట్లనే భూపాల పెళ్లి కథ వేణు కథ వేణు వల్ల వాళ్ళు అన్నారు కదా, బిడ్డ బిడ్డ మొగులెట్లో చెత్తాంది చెప్ప చెప్ప తయారయ్యి ఒక రెండు గంటలు గట్టిగా కథ చెప్పింది కావాలా అన్నారు.
ఏం ముచ్చడానికి వచ్చింది?
ఇగో ఇయ్యాలటి వాళ్ళని బుగ్గలు పెట్టినాం, కథ కథ అని అలాన్స్ చేసినాం, అన్నం తిన్నాం, ఇక తయారైదామని మాకొక రూమ్ ఇయ్యాలి ఇక్కడ ఇచ్చినట్టు అక్కడ ఒక రూమ్ ఇచ్చారు. మేము తయారైదామని రూములో పోయినాం. ఓ ముసలవ అరవై డెబ్బై ఏళ్ళకు ఉన్నది, ఓ ఇట్నే ఉన్నది, ఇగో సేమ్ ఇట్నే ఉన్నది, అట్నే ఉన్నది.
ఏం అట్నే ఉంది.
తాతోళ్ళు లేడున్నారు కథోళ్ళు లేడున్నారు అని కట్టె పట్టుకొని మేమున్న రూములకు వచ్చింది. అవ్వ మేమే కథోళ్ళమని నేనన్నా. బిడ్డ టీవీలల్లా సెల్లులల్లా కనబడతారు జోరు, చెప్ప చెప్ప తయారై రెండు గంటలు చెప్పు అని అన్నది. అవ్వ మేము తయారై అత్తాం, నువ్వు ఆడ కథ కాడ కూర్చోపో టీవీ కాడ అన్నీ అన్న. అన్న వలే ఇక ముసలవ్వ ఒక్క కాలు తీసింది కాలు అవతల పెట్టింది. టైం ఎంత అవుతుంది బిడ్డ అన్నది. నేను పుసుకుని ఏడున్నర అవుతుంది అవ్వ అన్న. ఓ కొడుకు ఓ బిడ్డ, మీరున్న రూమ్లో టీవీ ఉన్నది, ఇప్పుడే కార్తీక దీపం సీరియల్ పడుతుంది, కాసేపు చూసిపోతాం అన్నది. ఇక బాపమ్మ వచ్చింది అటుకెళ్ళ కొడతావురా, ఇగో గిట్లనే కుర్చీ చేసినాం, కుర్చీలో కూర్చున్నది. కార్తీక దీపం సీరియల్ వడనే పడ్డది. కార్తీక దీపం సీరియల్లో వినలేవాళ్ళరా మోనితకు నువ్వు వంటలక్క అసలే పడది. ఎందుకంటే డాక్టర్ బాబు కోసానికి ఈ మోనిత కార్లకెళ్ళి దిగి కోపం ఉరికెత్తాను, ఈ వంటలక్కిడ కూరగాయలు వస్తాను. ఈ ముసలిది బాగా చూసింది, ఓ బిడ్డ లంజముండి ఎట్లా ఉరికెత్తాను నిన్ను సంపది చూడు, ఓ బోరి అటు చూడంటే టీవీలో దానికి రత్తదా ఇన్రాదా. ముసల్దానాడు బీపీతోని రొంటికే ఉన్నది వేసుకోలేదట. కుర్చీలో కూర్చున్నది గత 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 అనుకుతాంది, కుర్చీ ఇటన్నది ఇటన్నది. ఆహా లంజముండ వంటలక్క చంపేటట్టే ఉన్నదని చేతిలో ఇంత కట్టి ఉండే కట్టబట్టి టీవీ ఒక్క పెట్టి పెట్టింది. యాభై వేల టీవీ గోయిందా గోయిందా.
గోవిందా గోవిందా.
అవ్వలాల అక్కలాల కత్తలు సప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలే, మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లు అన్నారు. ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొడతారో, ఇప్పుడు ఎవరైతే కొట్టకుంటుంటారో కొట్టనోళ్ళందరూ అవ వచ్చే జనం లోపల అవ మేడారం సమ్మక్క సారక్క గద్దెల కాడ అవ బుచ్చగల్ల అయిపుడతారే ఓ తల్లులారా. భయానికి వచ్చిండ్రు కానీ భక్తి పెట్టినారా?
భక్తి కొట్టలే, భయానికే కొట్టిర్రు.
భయానికే కొట్టిండ్రు. ఈ జన్మలో ఎవరెప్పుడు తత్తాడో ఎవరికి తెలుస్తుంది. వచ్చే జన్మ అంటే దబ్బడి దిబ్బడి వస్తాను. అవ గానాడు దినవాళ్ళు కాయమాకులు వేసుకున్నారు రావో. ఆనాడు దినవందు ఆ రాజ్యం లోపల దేశం లోపల మేము మెయిన్ వాళ్ళ పదిహేను రోజుల తర్వాత మీ పిల్లగాన్ని తోలుకోండి రాండి అని కాయమాకులు చేసుకొని లగ్గం కోడు పట్టుకొని పిల్ల పోడు పిల్లల పోడు వాళ్ళ పెట్టి పిల్లగాని పోడు పట్టుకొని వాళ్ళు బయలుదేరిండ్రు రావో. చచ్చ కొత్త సడిగు కొత్త సడిగులోన చచ్చ కొత్త సడిగు కొత్త.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.